తూర్పు ఆకాశం ఎర్రటి కాంతులతో వెలుగుతుంది. గంగానది తీరం పక్షుల గానంతో నిండిపోయింది. కర్ణుడు నదీస్నానం ముగించుకుని సూర్యుని వైపు చేతులు చాచి ప్రార్థనలో లీనమయ్యాడు. కవచకుండలాలు ఉషోదయ కాంతిలో ధగధగ మెరుస్తున్నాయి. ఆరాధన తర్వాత కర్ణుడు నిశ్చల హృదయంతో ప్రమాణం చేశాడు. ఈ ఉదయం నా దగ్గరికి వచ్చే యాచకుడు ఖాళీ చేతులతో తిరిగిపోవడానికి లేదు. అతడు అడిగినది ఏదైనా నా దగ్గర ఉన్నంతవరకు ఇచ్చేస్తాను అని. అప్పుడే ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చాడు. అతని కళ్ళలో అలసట, ముఖంలో వేదన, దేహం బలహీనంగా ఉంది. పేదవాడిలా కనిపించాడు. అతను నెమ్మదిగా అన్నాడు,
రాజా, నాకు నీ కవచం, కుండలాలు కావాలి అని. ఆ క్షణంలో కర్ణుడు ఒక్కసారిగా ఆశ్చర్యంగా చూశాడు. కర్ణునికి ఎవరు వచ్చారో స్పష్టంగా అర్థమైంది. వచ్చింది సాధారణ బ్రాహ్మణుడు కాదు, అది అర్జునుడి తండ్రి ఇంద్రుడు అని. తన ప్రాణరక్షణను బలహీనపర్చడానికే వచ్చాడని అర్థమైంది. అయినా కర్ణుడు మెల్లగా చిరునవ్వు నవ్వి అన్నాడు, ఇవి నా శరీరంతో మిళితమైనవైనా నువ్వు కోరావు కాబట్టి నేను ఇవ్వక తప్పదు. దానం ధర్మానికి వ్యతిరేకం కాకుండా ఉంటాను అని కర్ణుడు తన శరీరాన్ని చీల్చి కవచాన్ని వేరు చేసుకున్నాడు. రక్తం జలజల ధారలా కారింది. కుండలాలను తీసి బ్రాహ్మణుడి చేతిలో పెట్టాడు. ఆ దృశ్యం మొత్తం ఒక త్యాగ యజ్ఞంలా మారింది.
బ్రాహ్మణుడి వేషం కరిగిపోయింది.
ఇంద్రుడు తన అసలైన రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆశ్చర్యంతో కర్ణుని చూసి ఇలా అన్నాడు, కర్ణ, నీ దానగుణం అమోఘం, అపారమైనది. కవచ కుండలాలు స్వీకరించిన ప్రతిఫలంగా నీకు ఈ దివ్యశక్తిని అనుగ్రహిస్తున్నాను. కాని ఈ శక్తి ఒక్కసారి మాత్రమే వినియోగించగలవు. మరియు ఆ అస్త్రానికి ఒక్కసారే ఎవరి ప్రాణాన్ని అయినా తీయగల శక్తి ఉంటుంది. అప్పుడు కర్ణుడు నమస్కరించి ఆయుధాన్ని స్వీకరించాడు. ముఖంలో గర్వం లేదు, పశ్చాత్తాపం లేదు.
ఒకే ఒక భావం: దానం చేసిన ఆనందం. అలా కర్ణుడు బలహీనమయ్యాడు. కాని మహాభారతమంతా ఒకే మాట ప్రతిధ్వనించింది. అదే దానవీరశూరకర్ణ.